హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మస్తున్నాం. అందరికీ very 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 happy new year. అందరికీ కొత్త సంవత్సరం శుభాకాంక్షలు.
వాళ్ళు బంద్ చేసారు.
హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ, హ్యాపీ New year.
పట్టు రాధిక.
మా చిన్నప్పుడు రాత్రి ట్వెల్వ్ కాగానే అందరికీ happy new year happy new year అని ఫోన్ చేస్తుండే. రాత్రి ట్వెల్వ్ నుండే స్టార్ట్ చేస్తుండే ఫోన్లు. కానీ ఇప్పుడు ఫోన్లు లేవు, ఏం లేదు. వాట్సాప్లో జస్ట్ ఒక మెసేజ్ పెడతారు, లేదంటే స్టేటస్ పెట్టుకుంటారు. మేమైతే నైట్ ట్వెల్వ్కి కేక్ కట్ చేసినాం, పాత జ్ఞాపకాలన్నీ గుర్తు చేసుకుంటూ. ఇక రాత్రి పన్నెండింటికి అయితే మంచిగా కేక్ కట్ చేసినాం, కొన్ని ఫొటోస్ అయితే దిగినాం. ఆ ఫొటోస్ మీతో షేర్ చేసుకుంటున్నా. మరి మీరు నైట్ ట్వెల్వ్కి కేక్ కట్ చేసిర్రా లేదా అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ రోజులు అందరూ గిరకలతోనే ముగ్గులు వేస్తారు, కానీ మా అమ్మనైతే చేతి వేళ్ళతోనే ముగ్గులు వేస్తుంది. మస్తు ఎత్తది ముగ్గులు. ఆ ముగ్గులే కాదు, డిజైన్లు కూడా మస్తు ఎత్తది. మాకు కూడా రావు అన్ని డిజైన్లు ఎత్తది. ముగ్గులన్నా చెట్లన్నా చాలా ఇష్టం అన్నట్టు అమ్మకు. ఏ పండుగ వచ్చినా ముగ్గులతోని వాకిలు అయితే మెరిసిపోతుంది ఖచ్చితంగా. ఇక మేము వేసేది సరిపోతలేదని ఇక మా చిట్టి తల్లి కూడా ఎత్తాంది, కలర్స్ అయితే ఎత్తాంది, పాపం హెల్ప్ చేస్తుంది. అమ్మేమో ర్యాంప్ మీద వేసింది, ఇక మేమేమో కింద ఎత్తన్నాం కలర్స్తోని. అమ్మ ముగ్గు అమ్మ వేసింది. అమ్మ వేసే ముగ్గులు అయితే మస్తు ఉంటాయి. అందుకే నేను ప్రతి వీడియోలో అమ్మ ముగ్గులు కంపల్సరీ పెడతా. అండ్ అమ్మ ముగ్గులు ఎట్లున్నాయి మీరు కూడా మంచి కామెంట్ చేయండి. అప్పటికే ముగ్గును వీడియో తీసినవా, నా ముగ్గును వీడియో తీసినవా అని అడుగుతుంది. మీ అందరి కోసం మంచి మంచి ముగ్గులు అయితే వేస్తాను అమ్మ. సో కంపల్సరీ అమ్మ కోసం కామెంట్ అయితే వేయండి. అండ్ మా పక్కంటి వాళ్ళ ముగ్గులు కూడా చూద్దాము. ఈ సైడ్ డిజైన్స్ అయితే నేనే వేసిన, మధ్యలో ఆంటీ ముగ్గేసుకుంది. ఇక్కడ ఇంకా ముగ్గు కంప్లీట్ కాలేదు. ఇక్కడ పైన ర్యాంప్ మీద వేసిన ముగ్గు మస్తు ఉంది. అందరం కలిసి మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా, ఒకరికొకరు ముగ్గులు వేసుకుంటా, కలర్లు వేసుకుంటా, మంచిగా ముగ్గులు వేసుకుంటాం మేము కాసేపు. ఇక మాకు వేయచ్చినట్టు అయితే వేసినాం. మరి మంచిగా ఉన్నాయా లేవా మీరే కామెంట్ చేసి చెప్పాలి. ఇక ఫైనల్గా మన ముగ్గు అయితే అయిపోయింది. హ్యాపీ న్యూ ఇయర్ ముగ్గు మంచిగా ఉందా?
చీకట్లో కొత్తరు కదా.
హ్యాపీ న్యూ ఇయర్ అంటేనే స్పెషల్ డే కాబట్టి, న్యూ ఇయర్లో ఫస్ట్ డే కాబట్టి ఖచ్చితంగా మనం సెలబ్రేట్ చేసుకుంటాం. ముగ్గులు అయిపోయినాక డైరెక్ట్ ఫుడ్ ప్రిపరేషన్ అవుతుంది మాకైతే.
రిషాని పూరి అది అయిపోయిందా? Very good. Shriyan balloons బెలూన్తో ఆడతానా? నా నెత్తి మీద పడ్డది బెలూన్, నా నెత్తి మీద పైకి. అయ్యో దీనికి హోల్ పడ్డదిరా. కారు బాగానే ఉన్నాయిరా. స్పైడర్ మ్యాను, స్కూటరు, అమ్మో ఆడుకోరి. చిట్టాలు ఏం చేస్తాను? ఏం తింటాను? పూరినా?
ఆర్ఆర్ఆర్ సినిమా వస్తుంది మార్నింగ్ మార్నింగే.
అమ్మ పూజ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ దీపం చూస్తే మనకు అర్థమైపోతుంది అమ్మ పూజ కంప్లీట్ అయిపోయింది అని చెప్పి. అమ్మ గార్డెన్లో ఏదో కొత్త చెట్టు పెట్టింది, చూద్దాం. ఇదేదో డిఫరెంట్ షో చెట్టు అట, మస్తుంది, కలర్ అయితే మస్తుంది. నేను వచ్చిన ప్రతిసారి ఏదో కొత్త చెట్టు కంపల్సరీ కనబడుతుంది, అది నేను మీకు చూపిస్తా. ఇదేం చెట్టు తెలుసా అనుల్లా? ఇది తమలపాకు చెట్టు అట. కానీ ఇంట్లో తమలపాకు చెట్టు ఉంటే చాలా మంచిదట, సో అందుకనే పెట్టినట్టుంది. అమ్మ పూజా మందిరంలో కూడా ఈ దీపపు కుందులు చూసిర్రా, భలే ఉన్నాయి కదా, నాకు బాగా అనిపించినాయి చూడడానికి, అందుకే అవి కూడా వీడియో తీసిన. సో అమ్మ డైలీ పూజ చేస్తుంది. అమ్మ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. చాటవాటి జరిగినట్టు మస్తు బిల్డప్ ఇచ్చినా కానీ ఇంక నాకు చాటవాటి అసలు జరగనే జరగరాదు. అమ్మ దోశలు అయితే మస్తు ఎత్తది. అమ్మ దోశలకు ఘోరంగా ఫ్యాన్స్ ఉన్నారు, మస్తు ఉంటాయి దోశలు, వేడి వేడి దోశలు అయితే అన్నాయి. ఇక అయినాక గుమ్ముడే, నెక్స్ట్ నాన్ వెజ్ ఉంటుంది. మాకు నైట్ చేసిన కేక్ సరిపోలేదన్నట్టు ఇంకో కేక్ కూడా ప్రిపేర్ చేస్తాను, అది ఎట్లనో మీకు కూడా చూపిస్తా. ఒక కప్పు బొంబాయి రవ్వ, త్రీ బై ఫోర్త్ కప్పు చక్కెర యాడ్ చేసుకున్నా. మంచిగా ఫైన్ పౌడర్ అయ్యేటట్టుగా మిక్సీ అయితే పట్టుకోవాలి. చూడురి, మనకి మిక్సీ పట్టిన తర్వాత పౌడర్ ఎట్లా అయిపోయిందో ఈ విధంగా ఉండాలి. కొద్దిగా కర్డ్ వేసుకుంటున్నా.
చాలా మంది మైదా పిండి వాడతారు, నేనైతే గోధుమ పిండి తీసుకుంటాను.
ఒక కప్పు రవ్వకి హాఫ్ కప్పు గోధుమ పిండి సరిపోద్ది. అట్లనే కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ పాలు ఒక కప్పు పాల వరకు పడితే ఇంకెక్కువ కూడా పట్టచ్చు. మనం కలుపుతూ కలుపుతూ కన్సిస్టెన్సీని బట్టి పాలు యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక ఈనో ప్యాకెట్ వాడుతున్నా. లేదు ఇది వాడొద్దు అని అనుకుంటే బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ లాంటివి వాడుకోవచ్చు. అన్నీ మంచిగా మిక్స్ చేసుకోవాలి ఈ కన్సిస్టెన్సీలో. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని మంచిగా కేక్ ఎంతవరకు అయితే వస్తుందో అంతవరకు మంచిగా ఆయిల్ రాసుకోవాలి. అదే గిన్నెలో కొద్దిగా గోధుమ పిండి వేసుకొని ఆయిల్ ఉన్నంత వరకు కవర్ అయ్యేటట్టుగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెల మనం ఇప్పటి వరకు తయారు చేసుకున్న కేక్ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇప్పుడు ఈ కేక్ గిన్నెని కుక్కర్లో కానీ ఇంకా వేరే ఏదైనా మందపాటి గిన్నెలో కింద స్టాండ్ పెట్టి పెట్టాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ముప్పై నుండి నలభై నిమిషాల వరకు లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి.
మొత్తానికి రవ్వ కేక్ అయితే ప్రిపేర్ చేసినాం. మరి ఎట్లా వచ్చిందో చూద్దాం.
చాకు పెడితే అంటుకోకుండా అయితే వచ్చింది. సో కేక్ ప్రిపేర్ అయిపోయింది. కేక్ అయితే చల్లారింది. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లోకి కానీ ఇంకో వేరే గిన్నెలోకి కానీ తీసుకుందాం.
వావ్, మస్తు వచ్చింది కేక్. వావ్, నేను ఎట్లా వస్తుందో ఎట్లా వస్తుందో అనుకున్నా, కానీ కేక్ అయితే మస్తు వచ్చింది. వావ్, సూపర్ ఉంది కేక్.
పెద్ద డబ రొట్టె ఉన్నంత ఉన్నది.
ఆ బాగుంది, సూపర్ ఉంది.
సో కేక్ రెడీ అయిపోయింది. మరి కేక్ మీద డెకరేషన్ కోసం జెల్లీ చాక్లెట్స్ అయితే తెచ్చిన, వాటితోనైతే డెకరేట్ చేద్దాము. యాక్చువల్గా టూటీ ఫ్రూటీ వేద్దాం అనుకున్నా, కానీ ఇక్కడ చిన్న చిన్న షాప్స్ ఉన్నాయి, అందులో దొరకలేదు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో అందుకనే ఈ జెల్లీ చాక్లెట్స్తోని రెడీ చేద్దామని చెప్పి చేస్తాను.
Birthday, happy happy new year,
Happy birthday, happy birthday, happy birthday to you.
happy new year, happy new year,
Happy birthday to you, happy
happy new year, happy new year.
పెట్టు పెట్టు, అమ్మ పెట్టే, అమ్మ పెట్టు, చిట్టి చిట్టాలి.
అదే తింటా.
అబ్బా, అరే
తింటాను, నీకు పెడతారా పడే.
పెట్టు పెట్టు, అలా పెట్టు పెట్టు.
కేక్ అయితే మస్తు కుదిరింది, మస్తు టేస్ట్ కూడా ఉంది. చూసిర్రు కదా ఎంత బాగుందో.
జారిపోతుంది నీ ప్యాంట్, జారిపోతుంది, ఈ ముగ్గాగం అవుతుంది. లేచింది, లేచింది, లేచింది. అయ్యో ప్యాంట్ జారిపోబట్టి.
మా చిన్నప్పుడు మేము గిట్లనే గాలిపటాలు ఎగరేస్తుండే, ఇప్పుడు మా పిల్లలు ఎగరేస్తాండ్రు.
పొద్దునేసిన ముగ్గు షింగిడి బింగిడి వేసిర్రు దీన్ని. అయ్యా.
మా అమ్మ సంక్రాంతి రోజు పొద్దున్నే లేచి ముగ్గులు వేస్తుంది చీకట్లనే. ఇట్లా మనం గిరికలతోనే వేస్తాం కానీ మా అమ్మ అయితే చేయితోనే వేస్తుంది, వేళ్ళతోనే. మస్తు వేస్తుంది ముగ్గులు, ఎంత పెద్ద ముగ్గు అయినా సరే చేతి వేళ్ళతోనే వేస్తుంది. చూసిర్రు కదా మా అమ్మ ఎంత మంచిగా వేసిందో ముగ్గు, ఎట్లుందో కామెంట్ చేయరు మరి. చీకట్లనే లేచేసింది. మా అమ్మ చుక్కల ముగ్గులే కాదండో, ఈ కలర్ల ముగ్గులు డిజైన్ల ముగ్గులు కూడా వేస్తుంది, మస్తు వేస్తుంది డిజైన్లు కూడా కలర్ఫుల్గా వేస్తుంది. మా అమ్మ మా పక్క ఆంటీ మంచిగా ఇద్దరు కూర్చుండి ముచ్చట్లు పెట్టుకుంటా కలర్లు వేస్తారు. నేనేమో ముగ్గేసిన, వీళ్ళేమో కలర్లు నింపుతాండ్రు. పక్కోళ్ళు అందరం కలిసి ఒకటేసారి ముగ్గేసుకుంటాం మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటా. అయ్యో అడుగుడే మర్చిపోయినా, చూడుండ్రి నా ముగ్గు ఎట్లుందో, మంచిగా ఉందిలే. మీకు నచ్చిందా అయితే స్క్రీన్ షాట్ తీసుకొని మీరు కూడా వేసుకోండి. ఎట్లుందో కామెంట్ చేసుడైతే అస్సలు మర్చిపోకుండ్రి. నేను కూడా రథం ముగ్గు వేసిన, కొంచెం డిఫరెంట్గా వేసిండు అన్నమాట. కలర్స్ వేస్తే మస్తు ఉంటుంది. మన రథానికి పెద్దగా కలర్లు ఏం వేస్తలేను, సింపుల్గా వేస్తాను రథం, కానీ మంచిగా ఉంది చూడ్డానికి, డిఫరెంట్గా ఉంది కదా రథం. ఈ ముగ్గులుంది చూసిండ్రా ఇల్లు, ఇది మా ఇల్లే, మా చిన్నప్పటి ఇల్లు. <laughs> నిజమే ఉల్లా, మాకు సొంతూర్లో గిట్లనే గూనె పెంకల ఇల్లు ఉంటుండే. ఇంటెనక మక్క పెరడు బావి అన్నీ ఉంటుండే, ఇప్పుడు అవి ఏం లేవు. అండ్ మన రథం కూడా కంప్లీట్ అయింది కలర్లు వేసుడు. రథానికి కలర్లు వేసినాకనైతే మస్తు కనబడుతుంది. కొంచెం డిఫరెంట్గా వేసినాం colours, only red and yellow మాత్రమే వేసినాం. అండ్ ఇది మా పక్కాంటి వాళ్ళ ముగ్గు. ఏంది ఇది ఇద్దరిది సేమ్ ఉన్నాయి ముగ్గులు అనుకుంటారా, మా చూసి ఆంటీ కూడా ఏమన్నది, సో అట్లనే ఏమన్నది అట్లనే వేసిన. ఇదేమో రథము, ఇది ఇంకో పక్కాంటి వాళ్ళ రథము. ఇది కూడా సింపుల్గా ఉంది, నా లెక్కనే సింపుల్గా వేసిర్రు, కలర్స్ ఏమి ఎక్కువ వేయలేదన్నమాట, నార్మల్గా వేసిర్రు.
ఎందుకే?
సంక్రాంతికి కొందరు మటన్ చికెన్ తినరు, కొందరేమో నాన్ వెజ్ మస్తు తింటారు. మేమైతే తింటాం. మా దగ్గర మేకను కోసిర్రు ఆల్రెడీ, మటన్ వచ్చేసింది. మా అమ్మ కోస్తుంది ప్రిపేర్ చేయడానికి.
సంక్రాంతికి అమ్మ ఏమేమి అప్పాలు చేసిందో చూద్దాం. చెప్పు అమ్మ, ఏమేమి అప్పాలు చేసినవే సంక్రాంతికి?
ఇగో సకినాలు, సంక్రాంతి పిండి వంటలు, సకినాలు, ఇవి గారెలు, ఇవి కారపూస,
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవి అరిసెలు,
ఉమ్. ఇది కారపూసలు, కొందరేమో మురుకులు అని కూడా అంటారు. మేమైతే ఇంట్లో కారపూసలు అంటాం.
ఇవి అరిసెలు, కరిజలు కరియలు,
గర్జెలు, ఉమ్. అన్ని రకాల పిండి వంటలు చేసింది ఈసారి అమ్మ. లడ్డూలు మిస్ అయినాయి.
లడ్డూలు ఐదు తీర్లు అయింది.
ఉమ్. ఉమ్. Two, three, four, five, six, seven, eight, nine, ten. Five, six, seven, eight, nine, ten.